Royal Challengers Bengaluru R C B తొలి ఐపీఎల్ టెస్టు గెలిచిన మరుసటి రోజే ఘోర విషాదం జరిగింది. బెంగళూరులో భారీ తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటకు ఫ్రాంచైజీనే కారణమని చెప్పి కర్ణాటక ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు ఆ రాష్ట్ర హైకోర్టుకు నివేదిక ఇచ్చింది. పోలీసులు ప్రభుత్వం అనుమతి లేకుండా ఏకపక్షంగా విజయోత్సవ పెరేడ్కు పిలుపునిచ్చిందని చెప్పి ఆరోపించింది. చట్టం ప్రకారం వారం రోజుల ముందు విజయోత్సవ ర్యాలీలకు నిర్ణీత నమూనాలో దరఖాస్తు చేయలేదని చెప్పి పేర్కొంది. తన సోషల్ మీడియా ఖాతాలో ఉదయం ఏడు గంటల నుంచి వరుసగా ట్వీట్లు చేసిందని, వీటిని నలభై నాలుగు లక్షల మంది చూశారని చెప్పి వెల్లడించింది. ఈ ట్వీట్స్లోనే విధానసౌధ నుంచి చిన్నస్వామి స్టేడియం వరకు యాత్ర జరుగుతుందని ప్రకటించిందని చెప్పి గుర్తు చేసింది ప్రభుత్వం. సాయంత్రం చేసిన మరో ట్వీట్లో కేవలం పరిమిత సంఖ్యలోనే స్టేడియంలోకి ప్రవేశాలు ఉంటాయన్న విషయాన్ని వెల్లడించింది. దీంతో అక్కడికి చేరుకున్న అభిమానులు తీవ్ర నిరాశకు, గందరగోళానికి గురయ్యారని చెప్పి కర్ణాటక ప్రభుత్వం తన నివేదికలో పేర్కొంది. చిన్న స్థలంలోకి మూడు లక్షల పైచిలుకు అభిమానులు హాజరయ్యారని చెప్పి తెలిపింది. చిన్నస్వామి స్టేడియం కెపాసిటీ కేవలం ముప్పై ఐదు వేలే, అక్కడికి మూడు లక్షల మంది చేరుకున్నారు. ఇదే సమయంలో గేట్లను ఎత్తే విషయంలో కూడా ఆర్సీబీ నిర్లక్ష్యంగా వ్యవహరించిందని, దీనిని బయట ఉన్న అభిమానులు జీర్ణించుకోలేక కొన్ని గేట్లను బద్దలు కొట్టి లోపలికి ప్రవేశించడంతో తొక్కిసలాట జరిగిందని చెప్పి నివేదికలో పేర్కొంది. ఈ తొక్కిసలాట ఘటనలో పదకొండు మంది మరణించగా మరో యాభై మంది గాయాలయ్యాయి. మొదట ప్రభుత్వం ఈ నివేదికను బయట పెట్టకూడదని చెప్పి హైకోర్టును అభ్యర్థించింది. అయితే ఇందులో క్లాసిఫైడ్ సమాచారం ఏదీ లేనందున ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉందని హైకోర్టు అభిప్రాయపడింది. దీంతో ఈ నివేదిక మొత్తం బయటకు వచ్చింది.